వినూత్న రీతిలో వైసీపీకి ప్రచారాన్ని చేస్తాను శట్టిబత్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం జిల్లాలో ఏడు నియోజకవర్గాల అభ్యర్థులను ఎంపీ అభ్యర్థిని అఖండ మెజారిటీతో గెలిపిస్తాం జనసేన పార్టీ పవన్ అమలాపురం కంచుకోట అటువంటి జనసేన పార్టీకి పునాదులు లేకుండా చేశారు రాజాబాబు జనసేన పార్టీలో నాకు జరిగిన అవమానానికి ముక్కున వేలేసుకునేలా ప్రత్యేక స్థానం కల్పిస్తానని జగన్మోహన్ రెడ్డి హామీ ఇచ్చారని వెల్లడించిన రాజాబాబు మాట ఇచ్చారంటే మడం తిప్పని నాయకుడు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వచ్చేది సంక్షేమ ప్రభుత్వమే రాజన్న రాజ్యమే మళ్ళీ రాబోతోందని శెట్టిబొత్తుల రాజాబాబు జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేయడమే లక్ష్యంగా ప్రతి కార్యకర్త పనిచేస్తారని వైసీపీ నాయకుడు శెట్టిబొత్తుల రాజాబాబు అన్నారు వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మనం చేరిన తర్వాత అమలాపురంలో మొట్టమొదటి మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ముందుగా సంక్షేమ ప్రదాత ఈ రాష్ట్రంలో సంక్షేమ రాజ్యాన్ని ఏర్పాటు చేయడానికి ప్రజల కోసం నిలబడినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద మన విజయవాడలో తినేటువంటి అమానుషమైనటువంటి దాడిని ఖండిస్తూ ఉన్నాం ఈ రాష్ట్రానికి మరోసారి ముఖ్యమంత్రి కాబోతున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చూసి ఈర్ష్యతో అక్కసుతో కుట్రతో తట్టుకోలేక దాడి చేయడం జరిగింది దాడిని ఖండిస్తూ ఉన్నాం ఎన్ని దాడులు చేసినా ప్రజలంతా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి పక్షాన ఉన్నారు మరోసారి ఆంధ్రప్రదేశ్లో సంక్షేమ రాజ్యం ఉన్నదని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం ఇకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో పోటీ చేసినటువంటి మూడు పార్లమెంట్లు అదేవిధంగా పంతొమ్మిది అసెంబ్లీలో కూడా ప్రతి ఒక్కరిని కూడా అఖండ మెజారిటీతో ఫ్యాన్ గుర్తుకు ఓటేసి జగన్మోహన్ రెడ్డి గారు మరోసారి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వడానికి అఖండ మెజారిటీతో గెలిపించాల్సిందిగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఉన్నటువంటి నా అభిమానులు కానీ కార్యకర్తలకు కానీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు కానీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను అంతేకాకుండా అత్యంత ప్రతిష్టాత్మకంగా రేపు మన అమలాపురం పార్లమెంట్లో జరగనున్నటువంటి ఎన్నికలు అటు పార్లమెంటు సభ్యుడిగా పోటీ చేసినటువంటి రాపాక వరప్రసాద్ గారు కానీ మండపేట అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ పోటీ చేస్తున్న తాడత్రమూర్తులు గారు రామచంద్రపురం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నటువంటి సూర్యప్రకాష్ గారు పెళ్లి సూర్యప్రకాష్ గారు మోడువరం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నటువంటి సతీష్ గారు పీగన్నవరం నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నటువంటి విప్పర్తి వేణుగోపాలరావు గారు రాజోలు నియోజకవర్గాల నుంచి పోటీ చేస్తున్నటువంటి గొల్లబెల్లి సూర్యరావు గారు అదేవిధంగా కొత్తపేట నుంచి పోటీ చేసినటువంటి చెల్ల జగ్గిరెడ్డి గారు అమలాపురం నుంచి పోటీ చేస్తున్నటువంటి పినిపే విశ్వరూపు గారు ఏడుగురిని అదేవిధంగా పార్లమెంట్ సభ్యుడు అయినటువంటి రాపక్క వరప్రసాద్ గారు కూడా అఖండ మెజారిటీతో గెలి గెలిపించాల్సిందిగా అమలాపురం పార్లమెంట్లో ఉన్నటువంటి నా అభిమానులకు కార్యకర్తలకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం రాబోయేది మరోసారి ఆంధ్రప్రదేశ్లో సంక్షేమ రాజ్యం ఈ సంక్షేమ రాజ్యం ఏర్పాటు చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడానికి అవిశ్రాంతం మేమంతా కృషి చేస్తామని తెలియజేస్తూ ముఖ్యమంత్రి మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు కోరిక మేరకు అదేవిధంగా ప్రాంతీయ కోఆర్డినేటర్ అయినటువంటి మిథున్ రెడ్డి గారి కోరిక మేరకు అమలాపురం పార్లమెంట్లో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు పార్లమెంట్ అభ్యర్థిని గెలిపించే బాధ్యతను మేము తీసుకుని చిత్తశుద్ధితో రికరణ శుద్ధితో ఏ విధమైనటువంటి స్వలాభం లేకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల గెలుపుకు కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ మరోసారి కోనసీమ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి వ్యక్తిగతంగా నన్ను చాలా మంది ఉన్నారు వారికి అదేవిధంగా వైఎస్ఆర్ సీపుల్లో కూడా నన్ను అభిమానించేవారు కార్యకర్తలు నాయకులు అందరికీ కూడా మన కోనసీమ అమలాపురం పార్లమెంటు అత్యంత మెజారిటీ ఏడు అసెంబ్లీ స్థానాలు పార్లమెంట్ స్థానం గెలిచే విధంగా సహకరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం